వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ సాయి సచ్చరిత్రం నలభై ఆరవ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. నలభై ఐదవ అధ్యాయపరంగా మనం కొయ్యబల్ల మంచం, ఆ మంచం మీద బాబా ఎక్కి దిగేటువంటి అంశం, తరువాత కాకాసాహెబ్ గారి సంశయం, నవనాథుల రీత్యా సంశయాన్ని వెలిబుచ్చటం వగైరా అంశాలను గురించి తెలుసుకున్నాము. నేటి అధ్యాయపరంగా మనం బాబా గయకు వెళ్ళుట, రెండు మేకల కథ అనేటువంటి వృత్తాంతాలని చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ అధ్యాయంలో శ్యామ కాశీ గయా ప్రయాగ యాత్రలకు వెళ్ళుట, బాబా ఫోటో రూపమున అతని కంటే ముందే వెళ్ళుట చెప్పెదము. బాబా రెండు మేకల పూర్వజన్మ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుకొనుట కూడా చెప్పుకుందుము. తొలి పలుకు. ఓ సాయి, నీ పాదములు పవిత్రములైనవి, నిన్ను జ్ఞప్తియందుంచుకొనుట మిక్కిలి పావనం. కర్మబంధముల నుండి తప్పించు నీ దర్శనం కూడా మిక్కిలి పావనమైనది. ప్రస్తుతము నీ రూపం అగోచరమైనప్పటికీ భక్తులు నీయందే నమ్మకముంచినచో వారు నీవు సమాధి చెందక ముందు చేసిన లీలలను అనుభవించెదరు. నీవు కంటి కగుపడని చిత్రమైన దారముతో నీ భక్తులను దగ్గర నుండి గాని ఎంతో దూరము నుండి గాని ఈడ్చెదవు. వారిని దయగల తల్లి వలె కౌగలించుకొనెదవు. నీవు ఎక్కడ ఉన్నావో నీ భక్తులకు తెలియదు. కాని నీవు చతురతతో తీగలను లాగుటచే వారి వెనుకనే నిలబడి తోడ్పడుచున్నావని తుట్టతుదకు వారు గ్రహించెదరు. బుద్ధిమంతులు, జ్ఞానులు, పండితులు అహంకారమనే సంసారమనే అహ అహంకారముచే సంసారమనే గోతిలో పడెదరు. కానీ నీవు నీ శక్తి వలన నిరాడంబర భక్తులను రక్షించెదవు. ఆంతరంగికముగను అదృశ్యముగను ఆటనంతయు ఆడెదవు. కాని దానితో నీకు ఎట్టి సంబంధము లేనట్లునే కనిపించెదవు. నీవే పనులన్నీయును నెరవేర్చుచున్నప్పటికీ ఏమీ చేయని వాని వలె నటించెదవు. నీ జీవితం ఎవరూ తెలియజాలరు. కాబట్టి మేము పాపముల నుండి విముక్తి పొందుట ఎట్లనా శరీరమును, వాక్కును, మనస్సును నీ పాదములకు సమర్పించి నీ నామమునే జపించవలెను. నీ భక్తుల కోరికలను నీవు నెరవేర్చెదవు. ఎవరికైతే కోరికలుండవో అటివారికి నీవు బ్రహ్మానందమునిచ్చెదవు. నీ మధురమగు నామము జపించుటయే భక్తులకు సులభ సాధనం. ఈ సాధన వలన మన పాపములు రజస్తమో గుణములు నిష్క్రమించును. సాత్విక గుణములు ధార్మికత్వము ప్రాముఖ్యము వహించును. దీనితో నిత్యానిత్యములకు గల భేదము, నిర్వ్యామోహము, జ్ఞానము లభించును. మనమట్టి సమయమందు గురువునే అనగా ఆత్మనే అనుసంధానం చేసెదము. ఇది ఏ గురువునకు సర్వస్య శరణాగతి. దీనికి తప్పనిసరి ఒకే గుర్తు, మన మనస్సు నిశ్చలము శాంతమునగుట. ఈ శరణాగతి గొప్పదనము, భక్తి జ్ఞానములు విశిష్టమైనవి. ఎందుకనగా శాంతి, అభిమానరాహిత్యము, కీర్తి, తదుపరి మోక్షము ఒకటి వెనుక ఇంకొకటి వెన్నంటి వచ్చును. ఒకవేళ బాబా ఎవరైనా భక్తుని ఆమోదించినచో రాత్రింబవళ్ళు అతని చెంతనే ఉండి ఇంటి వద్దను గాని దూరదేశమున గాని వానిని వెంబడించుచుండును. భక్తుడు తన ఇష్టము వచ్చిన చోటునకు పోనిమ్ము. బాబా అచ్చటకు భక్తుని కంటే ముందుగానే పోయి ఏదో ఒక ఊహించరాని రూపమున ఉండును. ఈ దిగువ కథ దీనికి ఉదాహరణము. గయ యాత్ర. బాబాతో పరిచయం కలిగిన కొన్నాళ్ల తరువాత కాకాసాహెబ్ తన పెద్ద కుమారుడు బాబు ఉపనయనము నాగపూరులో చేయ నిశ్చయించెను. సుమారు అదే సమయమందు నానాసాహెబ్ చందోర్కర్ తన పెద్ద కుమారుని వివాహం గ్వాలియర్లో చేయ నిశ్చయించుకొనెను. కాకాసాహెబ్, నానాసాహెబ్ చందోర్కర్లిద్దరును షిరిడీకి వచ్చి బాబాను ప్రేమతో ఆ శుభకార్యములకు ఆహ్వానించిరి. శ్యామాను తన ప్రతినిధిగా తీసుకుని వెళ్ళుడని బాబా అనుడువెను. తామే స్వయముగా రావలసినదని బలవంత పెట్టగా బాబా వారికి శ్యామాను తీసుకుని పోవలసినదనియు కాశీ ప్రయాగ యాత్రలు ముగియసరికి నేను శ్యామా కంటే ముందుగానే గయలో కలుసుకొనదనియు చెప్పిరు. ఈ మాటలు గుర్తుంచుకొనవలెను. ఏలయనా అవి బాబా సర్వవ్యాపి అని నిరూపించును. బాబా వద్ద సెలవు పుచ్చుకుని శ్యామ నాగపూరు గ్వాలియరు పోవ నిశ్చయించెను. అచటి నుండి కాశీ ప్రయాగ గయా పోవలెనని అనుకొనెను. అప్పా కోతే అతని వెంట పోవ నిశ్చయించెను. వారిరువురు మొట్టమొదట నాగపూరులో జరుగు ఉపనయనం ఉపనయనమునకు పోయిరి. ఉపనయమునకు అన్నారు కదా ఇక్కడ, ఉపనయనం కదా, ఉపనయనమునకు పోయిరి. కాకాసాహెబ్ దీక్షిత్ శ్యామాకు రెండు వందల రూపాయలు ఖర్చుల నిమిత్తం కానుక ఇచ్చెను. అచ్చటి నుండి గ్వాలియర్ పెండ్లికి పోయిరి. అచ్చట నానాసాహెబ్ చందోర్కర్ శ్యామాకు వంద రూపాయలును అతని బంధువు జఠార్ వంద రూపాయలును ఇచ్చిరి. అక్కడి నుండి శ్యామ కాశీకి వెళ్ళెను. అచ్చట జఠార్ యొక్క అందమైన లక్ష్మీనారాయణ మందిరములో అతనికి గొప్ప సత్కారం జరిగెను. అచ్చటి నుండి శ్యామ అయోధ్యకు పోయెను. అచ్చట జఠార్ మేనేజర్ శ్రీరామ మందిరమునకు ఆహ్వానించి మర్యాద చేసెను. వారు అయోధ్యలో ఇరవై ఒక్క రోజులుండిరి. కాశీలో రెండు మాసములుండిరి. అక్కడి నుంచి గయకు పోయిరి. రైలు బండిలో గయలో ప్లేగుగలదని విని కొంచెం చికాకు పడిరి. రాత్రి గయ స్టేషన్లో దిగి ధర్మశాలలో బస చేసిరి. ఉదయమే గయ పండా వచ్చి ఇట్లనెను, యాత్రికులందరూ బయలుదేరుచున్నారు, మీరు కూడా త్వరపడుడు. అచ్చట ప్లేగు కలదా అని శ్యామ ప్రశ్నించెను. లేదు అని పండా జవాబిచ్చెను. మీరే స్వయముగా వచ్చి చూచుకొనుడనెను. అప్పుడు వారు అతని వెంట వెళ్ళి పండా ఇంటిలో దిగిరి. ఆ ఇల్లు చాలా పెద్దది. పండా ఇచ్చిన బసకు శ్యామ చాలా సంతుష్టి చెందెను. అచ్చటగల బాబా యొక్క అందమైన పెద్ద పటం అతనికి అన్నిటికంటే ఎక్కువ ప్రీతిని కలగజేసెను. అది ఇంటికి ముందు భాగములో మధ్య అమర్చబడి ఉండెను. దీనిని చూచి శ్యామ మైమరచెను. కాశీ ప్రయాగ యాత్రలు ముగియసరికి నేను శ్యామా కంటే ముందుగానే గయకుపోయేదను అన్న బాబా పలుకులను జ్ఞప్తికి తెచ్చుకొనెను. కండ్ల నీరు గ్రమ్మెను. శరీరం గగుర్పొడిచెను. గొంతుక ఆర్చుకొని పోయెను. అతను వెక్కి వెక్కి ఏడ్వసాగెను. సాయిరాం. ఆ పట్టణములో ప్లేగు జాడ్యం కలదని భయపడి ఏడ్చుచున్నాడో ఏమిటో అని పండా అనుకొనెను.
పండాను బాబా పటం ఎక్కడి నుండి తెచ్చితివని శ్యామ అడిగను. పండా తన ప్రతినిధులు రెండు మూడు వందల మంది మన్మాడులోను పుణతాంబేలోనూ కలరనియు, వారు గయకుపోయే యాత్రికుల మంచి చెడ్డలు చూచెదరనియు, వారి వలన బాబా కీర్తిని విని బాబా దర్శనం పన్నెండేండ్ల క్రిందట చేసి తిననియు చెప్పెను. షిరిడీలో శ్యామ ఇంటిలో వ్రేలాడుచున్న బాబా పటమును చూచి దాని నిమ్మని కోరి తిననియు, బాబా అను అనుజ్ఞ పొంది శ్యామ దానిని తనకిచ్చెననియు చెప్పెను. శ్యామ పూర్వం జరిగినదంతయు జ్ఞప్తికి తెచ్చుకొనెను. ఇద్దరూ గుర్తుపట్టుకోలేదు. చూసారా, చాలా కాలం అయిపోయింది కదా. శ్యామ అని వారు గుర్తించలా, పండా అని శ్యామ గారు కూడా గుర్తించలే. పూర్వము తనకు పటమునిచ్చిన శ్యామాయే ప్రస్తుతం తన ఇంట అతిథిగా ఉండుట గ్రహించి పండా మిక్కిలి ఆనందించెను. వారిరువురు ప్రేమానురాగములనుభవించి అమితానందమును పొందిరి. శ్యామకు పండ చక్కని రాజలాంఛనములతోడి స్వాగతమిచ్చెను. పండ ధనవంతుడు. అతడొక పల్లకిలో కూర్చుండి శ్యామాను ఏనుగుపైన కూర్చుండబెట్టి ఊరేగించెను. అతిథికి తగిన సౌఖ్యములన్నీయు ఏర్పరచెను. సద్గురువు మెచ్చుకునేది ఎలాంటి వారినమ్మా? తన భక్తులని తన వలె తనని ఆదరించినంత ఆదరణ విలువ తన భక్తుల ఎడల కూడా ఆ ఆప్యాయత చూపిన వాళ్లపై ఆయన కరుణ విశేషంగా ఉంటుంది కదా. అది అలాగే భగవంతుడైనా సద్గురువైనా కూడా తనను ఎన్ని మాటలన్నా కానీ ఊరుకునే నైజం కలిగి ఉండి తన భక్తులని ఎవరైనా ఏమైనా అంటే మాత్రం చెలించిపోయేటువంటి స్వభావం వారికి ఉంటుందనేది కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ కథ వలన నేర్చుకునవలసిన నీతి: బాబా మాటలు అక్షరాల సత్యములనియు బాబాకు తన భక్తులందుగల ప్రేమ అమితమనియు తెలియుచున్నది. ఇదియేగాక వారికి జంతువుల యందు కూడా సమాన ప్రేమ ఉండెను. వారు వానిలో ఒకరిగా భావించెడివారు. ఈ దిగువ కథ దీనిని వెల్లడించును. రెండు మేకల కథ. ఒకనాడు ఉదయం బాబా లెండీ తోట నుండి తిరిగి వచ్చుచుండెను. మార్గమున మేకల మందను చూచెను. అందులో రెండు మేకల మీద బాబా దృష్టి పడెను. బాబా వానిని సమీపించి ప్రేమతో తాకి లాలించి వానిని ముప్పై రెండు రూపాయలకు కొనెను. బాబా వైఖరిని చూచి భక్తులు ఆశ్చర్యపడిరి. బాబా మిక్కిలి మోసపోయెనని వారనుకొనిరి. ఎందుచేతననగా ఒక్కొక్క మేకను రెండు గాని మూడు గాని నాలుగు గాని రూపాయలకు కొనవచ్చు.
రెండు మేకలకు ఎనిమిది రూపాయలకు హెచ్చు కాదనిరి. బాబాను నిందించిరి. బాబా నెమ్మదిగా ఊరుకొనెను. శ్యామ తాత్యాకోతే బాబాను సమాధానము వేడగా, బాబా, నాకు ఇల్లు గాని కుటుంబము గాని లేకుండుట చేత నేను ధనము నిలువ చేయరాదు అనిరి. మరియు బాబా తమ ఖర్చులతోనే నాలుగు సేర్ల శనగపప్పును కొని మేకలకు పెట్టుమని చెప్పిరి. పిదప ఆ మేకలను వారి యజమానికి తిరిగి ఇచ్చివేసి వాని పూర్వ వృత్తాంతమును ఈ రీతిగా చెప్పిరి. ఓ తాత్యా, శ్యామ, మీరు ఈ బేరములో నేను మోసపోయితినని అనుకొనుచున్నారు. అట్లు కాదు, వాని కథ వినుడు. గత జన్మలో వారు మానవులు. వారి అదృష్టము కొలది నా జతగాండ్రుగా ఉండెడివారు. వారు ఒకే తల్లి బిడ్డలు. మొదట వారికి ఒకరిపై ఒకరికి ప్రేమయుండెను. రాను రాను శత్రువులైరి. పెద్దవాడు సోమరిగాని చిన్నవాడు మాత్రం చురుకైనవాడు. అతను చాలా ధనమును సంపాదించెను. పెద్దవాడు అసూయ చెంది చిన్నవానిని చంపి వాని ద్రవ్యమును అపహరించెను. తమ సోదరత్వమును మరచి వారిద్దరూ కలహించిరి. అన్న తమ్ముని చంపుటకు పెగ్గు పన్నగడలను పన్నెను, కాని నిష్ప్రయోజనములాయెను. ఇద్దరూ బద్ధవైరులైరి. అన్న ఒకనాడు తన సోదరుని బడితెతో కొట్టెను. చిన్నవాడు అన్నను గొడ్డలితో నరికెను. ఇద్దరూ అదే స్థలమున చచ్చిపడిరి. వారి కర్మఫలముచే మేకలుగా పుట్టిరి. నా ప్రక్క నుండి పోవుచుండగా వారిని ఆనవాలు పట్టి తిని, వారి పూర్వ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుకుంటిని. వారి ఎందు కనికరించి వారికి తిండి పెట్టి కొంత విశ్రాంతి కలగచేసి ఓదార్చవలనని అనుకొంటిని. అందుచే ఇంత ద్రవ్యమును వ్యయపరిచితిని. అందులకు మీరు నన్ను దూషించుచున్నారా? నా బేరం మీరిష్టపడకుండుటచే నేను వాని యజమాని వద్దకు తిరిగి పంపివేసి తిని. మేకలపైన కూడా బాబా ప్రేమ ఎట్టిదో చూడుడు. ఇది శ్రీ సాయి సచ్చరిత్రం నలభై ఆరవ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణ అరవింద అర్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.